హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళీ ఒక రేర్ రకాల హార్వెస్ట్లు అయితే ఉన్నాయి. రేర్ రకాలంటే కొత్త పంటలు అన్నమాట. రేర్ ఏం కాదులేండి, కొంచెం అందులో కొత్త పంటలు అన్నమాట మనం వేసిన దాంట్లోని. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు వీడియోలో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే మీకు మంచి హార్వెస్ట్లు అయితే చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్లో పెట్టండి. ఈరోజు అయితే వీడియో ఏంటంటే అండి, నేను అప్పుడప్పుడు స్టార్టింగ్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఒక తోటకూర మొక్కనైతే నేను కొయ్యనండి, చూపిస్తున్నాను. సీడ్ కోసం ఉంచుకున్నాను. కొత్తగా డిఫరెంట్గా వచ్చింది మొక్క అన్నాను కదా, ఆ మొక్కను మీకు చూపిస్తాను చూడండి. నేను డర్మీ బాక్స్లో చిన్న బాక్స్లో పెట్టాను అనమాట. ఇప్పుడు కొంచెం వర్షం కింద ఉందండి. ఒక్కొక్క ఏరియాలో వర్షం పడుతుంది, ఒక్కొక్క ఏరియాలో వర్షం తక్కువ. మాకైతే వర్షం బాగానే పడుతుంది, 2 డేస్ నుంచి వర్షం కింద ఉంది. చూడండి సీడ్ మాట ఇది. ఎంత టైం పట్టిందండి సీడ్ రావడానికి. సీడ్ కోసం అని చూశాను నేను. మీకు ముందు వీడియోస్లో నేను హార్వెస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ఇది ఎప్పుడు ఎప్పుడు సీడ్స్ వస్తాయో ఏంటని. దీని విత్తనాలు కూడా తోటకూర విత్తనాలే, కానీ ఎరుపు తోటకూరలో విత్తనాలు ఇంత ఈ రకంగా ఎప్పుడు రాలేదండి. ఎర్ర తోటకూర విత్తనాలు నేను ఇంతకుముందు కూడా సేకరించాను, కానీ ఇది ఏంటో మనకి దాన్ని ఏంటో అంటాం, కోడిపుంజు మొక్క అంటే ఐడియా ఉందో లేదో మీకు, ఆ టైప్ లాగా మొక్కలు అయితే చాలా వెరైటీగా వచ్చినాయి అన్నమాట విత్తనాలు అయితేనే. చూస్తే చూడండి, దగ్గర నుండి చూపిస్తాను మీకు. సీడ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. నేను తోటకూరకి ఇలాగే వస్తూ ఉంటాయి, కానీ కొంచెం ఇది ఏంటో చూడడానికి అందంగా ఉంది, చాలా బాగుంది ఇది డిఫరెంట్ కొంచెం ఈ ప్లాంట్ అయితే. ఈ సీడ్స్ కోసమని నేను చాలా రోజులు ఉంచేసాను అనమాట. మొక్క కొంచెం చెప్పాను కదండి, గాలికి పాలినేషన్ అది అవుతూ ఉంటుందని, ఆ పాలినేషన్లో ఇది ఒక డిఫరెంట్ ప్లాంట్ వచ్చిందన్నమాట. మనకి ఇలాగే వస్తూ ఉంటే ఆకుకూరల్లో తోటకూరలు ఎరుపు గ్రీను. మళ్ళీ మీకు ఇంకొకటి చూపిస్తాను, కాడేమో ఎర్రగా ఉండి ఆకులు వచ్చి గ్రీన్ ఆకులు వస్తాయి, అదొక రకం అన్నమాట. అయితే ఇది నా అంత హైట్ అయ్యేదాకా కూడా ఈ విత్తనాలను అయితే నాకు ఇవ్వలేదు. ఇది ఎప్పుడు ఇస్తుందా ఎప్పుడు ఇస్తుందా అని ఎదురు చూశాను, బాగానే ఇచ్చింది. అయితే వీటిని గ్రోత్ చేస్తాను ఇంకానే. ముందైతే సీడ్స్ కోసం అయితే ఉంచేస్తున్నాను. మొక్క అయితే చాలా బాగుంది చూడడానికి అయితేనే. ఇంకా మీకు ఇంకోటి చూపిస్తాను అన్నాను కదా, పింక్ తోటకూర అని ఇప్పుడు కొత్తగా వస్తుంది. నేను అది ఇంకా తీసుకోలేదు, ఆన్లైన్లో తీసుకుంటాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది అలాగే ఉంది చూడడానికి అయితే. చూడండి, ఇది అంత ఎరుపు లేదు, కానీ కాండం ఏమో కొంచెం గులాబీ రంగు వచ్చి లీవ్స్ ఏమో ఇలా వచ్చినాయి. ఇది ఏమో రెడ్ తోటకూర, ఇది కూడా ఇది వేరే.
చూసారండి, ఇవి వేయకుండా వచ్చిన విత్తనాలు అన్నమాట. మనకు ఒకసారి పడితే చాలు ఇలాగే వచ్చేస్తాయి. అయితే మనం ఫస్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాము. అక్కడ ఉందే హార్వెస్ట్ చేసేసుకుందాం, నడిసింది. ఇందులోనండి 3 మొక్కలు పెట్టాను. ప్లాస్టిక్ ఇది ఉంది కదా, దీంట్లో పెట్టుకున్నాను కవర్ వేసుకొని. దీనికి సాయిల్ అయితే వర్మీ కంపోస్టు అన్నీ వేసి పెట్టానమాట. కొంచెం కౌ మాన్యూర్ అదిని చాలా బాగా వచ్చిందండి. నాటుది కూడా బాగుంటుంది. దీని మీద కొంచెం చిన్నగా ఉంటాయన్నమాట కాయలు అయితేని, అది కూడా బాగానే ఉంటుంది. టేస్ట్ అయితే మనకు కొంచెం నాటుది ఎప్పుడు బాగుంటుంది. ఇది హైబ్రిడ్ రకం అండి. ఇది పొడుగ్గా ఎదిగింది. ఇది అది అనుకోండి కొమ్మలు కొమ్మల కింద వచ్చి బుషిగా వచ్చి ఒక్క మొక్క సరిపోతుంది అన్నమాట. సరిగ్గా మన సాయిల్ అది కరెక్ట్గా పెట్టుకుంటే. ఇప్పుడు ఇవైనా చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇవన్నీ కట్ చేసేసుకుంటే చక్కగా మన గోరుచిక్కుడు కొబ్బరి అది వేసుకుని ఏపుడు చేసుకున్నా బాగుంటుంది. మనం ఫ్రైడ్ రైస్లోకి ఎలాగో యూస్ చేసుకుంటాం. ఇంక ఈ గుత్తు గుత్తు కట్ చేసేస్తున్నాను. ఇంకా చిన్నది వచ్చింది కానీ కుదరట్లేదు, అందుకని కట్ చేసేస్తున్నాను. చాలా వచ్చేసినాయండి. మొక్క ఆకు మధ్యలో ఆకు మధ్యలో ఫ్లవర్స్ వస్తాయి. చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట దీని ఫ్లవర్స్ కూడా చూడడానికి. కానీ అందులోంచి మళ్ళీ చిన్న చిన్ని కాయలు వస్తుంటాయి కదా, అవి భలే ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. చిన్న ఫ్లవర్స్లోంచి చిన్న చిన్నగా కాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగో చిన్న చిన్ని కాయలు ఇవన్నీ కూడా. ఫ్లవర్స్ ఏమో మనకి ఇలా స్టార్ట్ అవుతాయి. ఇంకా పువ్వులు అయితే ఇక్కడ లేవు, మొగ్గలు ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి అసలు గోరుచిక్కుడు మనం కాస్తుందా లేదా అనుకుంటాము, ఆ పువ్వులు అంతలా ఉంటాయి చిన్న చిన్నగానే, కానీ భలే వచ్చేస్తాయి అన్నమాట ఇవి. ఇందులో నేను 3 మొక్కలను అయితే పెట్టానండి. ఒక్కొక్కటి మనకి ఆకుముడత కూడా వస్తుంది ఒక్కొక్కసారి. మనం అలాంటప్పుడు మజ్జిగ లాంటిది అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ కింద ఒక కాయ ఉంది, ఇదో చెట్టు కాసిందండి, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. అయితే మనకి కాకరకాయ కూడా రెడీ అయినాయి. కాకరకాయలు ఉన్నాయి, పెట్టాను కదండి. వర్షాలు అవి పడటం మొదలు పెట్టాక కొంచెం డెవలప్ అయినాయి అన్నమాట. కాకరకాయలు అస్సలు కనపడవండి, మనం ఎత్తుక్కోవాలి. ఇక్కడ పెట్టింది అయితే మటుకి ఏలాడుతున్నాయి, మిగతాయి కొంచెం అడ్డుగా ఉన్నాయి, అందులో వెతుక్కుని తెచ్చుకోవాలి. అసలు ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాము. ఇప్పుడైతే ఇది కోసేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇదైతే కోసేస్తున్నాను. ఇది లావు అవ్వట్లేదు, మరి ఎందుకో బలం సరిపోవట్లేదేమో అనుకుంటున్నాను, అందుకే కిచెన్ వేస్టేజ్ ఇచ్చాను. ఈసారి ఇంకొంచెం లావు వస్తాయి అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ కిచెన్ వేస్టేజ్ అది వేసానమాట. మొక్కకి గ్రోత్ అవుతున్నాయి. వర్షానికి తడిసి కొంచెం అవి బాగా కుళ్ళిన తర్వాతే దాని బలం అనేది తీసుకుంటుంది. ఇది బలం సరిపోవట్లేదని అప్పుడు కిచెన్ వేస్టేజ్ ఇచ్చాను కదండి. ఈ కిచెన్ వేస్టేజ్కి మనకి కుళ్ళి ఆ రసం దిగి బాగానే మొక్క అయితే ఇంకొంచెం బాగా కాయలు అయితే వస్తాయి. ఇందులో నేను పొట్టిది కూడా పెట్టాను, ఆ పొట్టి విత్తనం కూడా. కానీ మనం ఇక్కడ ఏంటంటే ఆ పొట్టి విత్తనం కూడా వస్తుంది, కానీ కొన్ని కొన్ని పాలినేషన్ చేసుకోకపోతే ముగ్గుపోయి రాలిపోతూ ఉంటాయి. మనకి కాకర పిందెలు అవ్వాలంటే కొన్ని మనం పాలినేషన్ చేసుకోవాలి, లేదంటే వాటికి అవే పాలినేషన్ అయితే పర్వాలేదు. నేనంటే కొంచెం పాలినేషన్ చేస్తున్నాను, కాయలు వేస్ట్ చేయకూడదు కదా, మన టెర్రస్ మీద వచ్చి ఇవి తక్కువ వస్తాయి కాబట్టి. నడిసేయండి, మనం ఇంకో దుక్కులు కూడా ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ బాగా పెరుగుతున్నాయి తులసి మొక్క మీద అది. వీటికి ఇది కుదరలేదు పాకించడం. ఇదిగో చూడండి కాయలు. ఇప్పుడే వీటికి కూడా నేను ఈ సాయిల్లో కూడా నేను మళ్ళీ కిచెన్ వేస్టేజ్ అయితే పెట్టాను. నెక్స్ట్ ఇంకా బాగా వస్తాయి అనుకుంటున్నాను. ఇప్పుడైతే కోసేస్తున్నాను కాయలు. ఎలాగైనా మన కాకరకాయ పులుసుకి అయితే సరిపోతాయి ఇవైతేని. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. పాకడం తక్కువైపోయింది, కుదరలేదు పాకడం వీటికి. ఇదిగో చూడండి కాయలు. ఇక్కడ చూసారా, ఇది పాలినేషన్ అవ్వక మనకి ఇలా ముగ్గుపోయి రాలిపోయినాయి. కాకరపోత చాలా బాగా కాస్తుందండి. దానికి సాయిల్ కరెక్ట్గా ఉంటే చాలు, మనకి తెగ కాయలు ఇచ్చేస్తూ ఉంటుంది. ఇదిగో నేను కవర్లో పెట్టి కిచెన్ వేస్టేజ్ వేసి పెట్టానమాట, మొక్కకు బలం అందుకుంటుందని. చూడండి ఎంత బాగున్నాయో కాయలు అయితే. మనకి మంచిది కదా ఆరోగ్యానికి కూడా. ఇంకా ఉన్నాయేమో చూస్తాను. ఇవి దాక్కుంటున్నాయండి. అసలు ఇన్ని కాయలు వస్తాయనుకోలేదు. దీనికి 4 కాయల దాకా బాగానే ఇచ్చింది, బలం లేకపోయినా కానీ. ఇవి చూసారు కదా బజ్జీ మిర్చి అండి. ఇంకా సరైన విత్తనాలు కానీ ఉంచేసుకున్నాను కొన్ని మొక్కలకి. మనకు కూడా లేవమాట ఇంకా టెర్రస్లో మొక్కలు. ఇవి కోసేసుకుందాము. ఇవైతే మంచిగా సాయిల్ అది ఫర్టిల్గా ఉన్నంతసేపు చాలా పెద్ద కాయలు ఇచ్చిందండి. తర్వాత తర్వాత ఇంకా చిన్నవి అయిపోయినాయి అన్నమాట. ఇంకేమీ లేవు. ఇది ఒకటి ఉంది, ఉంచేస్తాను ఇది కూడా విత్తనానికి. మళ్ళీ ఏమైనా పోతే ఏమైనా మళ్ళీ గ్రోత్ అవుతే చూడాలి. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు దగ్గరికి వచ్చానండి. పూత అయితే చాలా బాగా వచ్చింది. ఈ పూత టైంలో మనం బోన్ మీల్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఇది సన్నం కాయ మాట అండి, పొడుగ్గా ఉంటాయి ఇవి, కాస్తాయి బాగుంటాయి, కారం కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ కాయలు. మనం మార్కెట్లో అవి ఉంటాయి కదా సన్నంకాయ మిరపకాయలు, అలాంటివి ఎప్పుడైనా మనం వంటకి తెచ్చుకున్నప్పుడు ఇలా జల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక కాయ ఉంది, ఏదో చిన్న కాయ ఉంది, ఇవి కోసుకున్నాను. ఆకుకూర ఉందండి, చుక్కకూర ఉంది, కోసేసుకుందాము. చుక్కకూర కూడా చాలా బాగుందండి. టవర్లో బాగా నాకు యూస్ఫుల్ అయింది టవర్ అయితేని. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది కామెంట్స్లో కూడా అడిగారు ఎలా పెట్టాలని. చాలా ఈజీ అండి. మనకి ఇలాంటి నెట్టే బయట మనకి షాపుల్లో దొరుకుతుంది. అది తెచ్చుకుని మామూలుగా నేను కట్టేసాను అంతే. ఇక్కడ మీకు గమనిస్తే ఇలా చూపిస్తాను. ఇక్కడ గమనిస్తే ఈ నెట్కి ఈ నెట్కి ఇలాగ కలిపి ఇలా రౌండ్గా కట్టుకుంటూ వచ్చేసి కింద ఒక ప్లేటు, మనకి బకెట్లు ఏదైనా ప్లేట్లు ఉన్నా కుండీలు ఉన్నా చిన్న కుండీలు వాటిలో పెట్టుకుని సాయిల్ని ఒక క్లాత్ కానీ కవర్ కానీ వేసుకుని నింపేసుకుని చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని విత్తనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. సాయిల్ తెలుసు కదా మీకు, మనం ఆకుకూరలకు ఎప్పుడు వర్మీ కంపోస్ట్ కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. చుక్కకూర అండి ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది.
చక్కగా వచ్చేస్తూ ఉంటాయి మనకు ఆకు అయితే. ఒకసారి కోసుకుంటూ ఉంటే, ఒకసారి వేసుకుంటే 2-3 సార్లు కోసుకోవచ్చు అన్నమాట. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి ఆకు అయితేనే. కోసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. ఆకు కూడా కొత్త కొత్తగా మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయి. ఇదొకటి పాలకూర ఒకటి చాలా బాగా వస్తుంది. ఇంకా మనం ఆకుకూరలకు ఎప్పుడు కూడా గాలి వేసేస్తుందండి, అసలు కుదరట్లేదు కట్ చేయడం. ఇలా కత్తిరితో కన్నా ఇలా కట్ చేసేసుకుంటే ఈజీగా ఉంది. చాలా ఉందండి ఆకుకూర అయితేనే. పాలకూర ఉంది మనకి, గోంగూర ఉంది. ఆకుకూరలు వేసుకుంటే అండి మనకి వారానికి 2-3 సార్లు ఆకుకూరలతో వంటలు చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ ఇంకా కోసేస్తున్నాను అనమాట ఆకుకూర అంతా కూడాని. చాలా బాగా వచ్చేసినాయి. ఇది పాలకూర ఓ రోజు, చుక్కకూర ఓ రోజు, గోంగూర ఒక రోజు, మెంతికూర అయితే ఇంకా 2 ఆకులతో అయితే ఇంకా మంచిది, అది హెల్త్కి కూడా మంచిది కాబట్టి మెంతికూర లాంటిది, తోటకూర, అలా మనకి 4 రకాల ఆకుకూరలు వేసుకోవచ్చండి. స్టార్ట్ చేయకపోతే ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుంటే మనకి ఇందులోనే ఆకుకూరలే 4 రకాలు మనకి 4 రోజులు వచ్చేస్తాయి. ఇంకో 2 రోజులు ఏదోటి బీరకాయలు, బీరపాదులు పెట్టుకున్నాం అనుకోండి, బీరకాయలని, బెండపాదు పెట్టుకుంటే బెండకాయలు అవి అలా వచ్చేస్తాయి. బెండ మొక్కలు పెట్టుకుంటే, పాదులు కాదు, నేను ఈ మాట్లాడడంలో హడావుడిగా పాదులు అంటున్నాను. బెండ మొక్కలు పెట్టుకుంటే బెండ మొక్కలు కూడా వచ్చేస్తాయి. చూసారా ఈ పక్కన ఎంత బాగా వచ్చేసిందో. చిన్న కన్నంలో పెట్టినా కూడా ఆ సాయిల్ ఫర్టిల్గా ఉండడం వల్ల ఇవి చక్కగా లీఫ్ అనేది బాగా వచ్చింది. మనం కోసుకుంటూ ఉంటే మళ్ళీ చిగుర్లని వస్తూనే ఉంటాయండి ఇవన్నీ కూడాని. నేను ఇలాగే కోసుకుంటున్నాను. పప్పుల్లోకి పచ్చడి చేసుకోవచ్చు కదా, ఏదో విధంగా వండేసుకోవచ్చు, మన టెర్రస్ మీద పండించుకుంటున్నాం కాబట్టి. ఇలా చేసుకోండి, ట్రై చేసుకోండి చక్కగా. కొత్తగా స్టార్ట్ చేసుకుంటే ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి. ప్లేస్ లేని వాళ్ళకి ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. నాకు నిజంగానే ప్లేస్ లేదండి ఇంకా కొత్త మొక్కలు పెట్టడానికి కూడాని. మొత్తం డాబా పైన ఒక 2 పోర్షన్ల వైపు అంతా పెట్టుకొచ్చేసాను. ఇంకా సరిపోతుంది, ఇంకా తెచ్చుకోకూడదు అనుకుంటున్నాను. వీటినే జాగ్రత్తగా పెట్టుకుంటాను కాబట్టి కొంచెం తక్కువ తక్కువగా వచ్చినా నాకు సరిపోతాయి అన్నమాట. ఇలా ఆకుకూరలు ఇలా వేసుకుంటే సరిపోతుంది. గ్రో బ్యాగుల్లో, పెద్ద పెద్ద బ్యాగుల్లో పాదులు పెట్టాను అనమాట. ఇదిగో చూసారా ఎంత ఆకు వచ్చిందో, ముందు ఇంత ఆకు, ఇప్పుడు ఇంత ఆకు. చూసారు కదండి, ఇంత ఆకు అయితే వచ్చేసింది. ఇంకా దీని తర్వాత ఇంకా మనకి ఇంకొన్ని వచ్చినాయి, అవి కూడా కోసుకుందాము. ఇవి కొత్త మొక్కలండి, బెండ మొక్కలు మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇవి స్టార్ బెండ. అయితే మనకి జుకినీ కాసింది కదా అప్పుడు, ఆ జుకినీ విత్తనాలు అన్నమాట ఇవి. చూపిస్తాను ఉండండి మీకు. ఈ ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి, ఇన్ని ఆకులు వేస్ట్. ఇదిగో చూసారా ఫ్లవర్. ఇవి వీటితో బజ్జీలు కూడా వేసుకోవచ్చంట. కానీ ప్రజెంట్ అయితే మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ వస్తాయేమో అని చూస్తున్నాను, చూడాలి. జుకినీ అన్నమాట ఇది. ఇది వచ్చేసరికి ఇదిగో ఇక్కడ ఒకటి అండి మనకి, ఇది స్టార్ బెండే. ఒక 10 మొక్కల దాకా పెట్టానండి, మళ్ళీని ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇదంతాని మనకి ఎలిఫెంట్ టస్క్ అంటాం కదా, ఆ బెండమాట పెట్టాను. ఇంకా పూత అయితే రాలేదు, స్టార్ట్ అవుతుందేమో మరి చూడాలి. దీనికి కావాల్సిన పోషకాలు అయితే ఇస్తున్నాను. ఒక డ్రమ్లో పెట్టాను అనమాట ఇన్ని మొక్కలను అయితే, చూడాలి ఎలా కాస్తాయో. అయితే ఇక్కడ మనకి బెండ ఉంది, కోసేసుకుందాము. రోజు ఇడిచి రోజు వస్తున్నాయండి ఏయో ఒకటి బెండకాయలు అయితేనే, మొదటనివ్వకుండా కోసేసుకుంటున్నాను అనమాట. ఇదేమో అప్పుడు విత్తనాలకు ఉంచేసాను కదండి, ఇది ఉంచేసాను అనమాట. చూసారండి వంగ మొక్కల మాట మార్కెట్లోంచి తీసుకొచ్చి ఇప్పుడు వర్షాలు అవి పడ్డాక ఇంత టైం పట్టింది డెవలప్ అవ్వడానికి. ఎప్పుడు కానీ అప్పుడు అడిగారు చాలామంది ఎన్నాళ్ళకి క్రాప్ వస్తుందని. ఇప్పుడు స్టార్ట్ అయిందండి, అప్పుడు పెట్టాను, ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట. అయితే ఈ మొక్క అయితే చాలా పెద్దదే. ఇది మంచి, ఇది కూడా నలుపు మాట, నల్ల వంకాయలు చూసారా, బ్లాక్ మాట. బాగున్నాయండి ఇవి కూడాని, కోసేస్తున్నాను ఇవి కూడాని. మనకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వర్షాలు పడ్డాక, పూత మీద ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసేసుకుందాము. గుత్తొంకాయకి అయితే బాగుంటాయి కదా. ఇది ఒకటి, ఇంకా ఉన్నాయి వంకాయలు, కోసుకుందాం నడిచేయండి. ఇదిగోండి ఇది ఒక వంకాయ, మన పుచ్చి వంకాయ అన్నాం కదా అది మాట. పర్వాలేదులేండి, అక్కడక్కడే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి కోసేస్తున్నాను. కొన్ని సీడ్స్ కానీ ఉంచాను చూద్దామని సీడ్కి. ఇదిగోండి ఇది ఒకటి కోసేస్తాను సీడ్దే. ఇంకా దీన్ని కూడా స్టోర్ చేస్తాను, ఏమైనా విత్తనాలు వచ్చినాయేమో. ఇది ఇక్కడ కూడా వదిలేసాను, చూద్దాం. చూసారా ఇదంతా మిల్లీ బగ్స్ ఎలా పట్టేసినాయో. వీటితోటి ఇదే మాలోకం అండి బాబు, వంగ మొక్కలతోటి. అది ఇది మార్కెట్లో తీసుకొచ్చిన మొక్కలండి. ఇంతకుముందు తీసుకొచ్చిన వేరే మొక్క మాట. ఇలాగే అప్పుడు తెచ్చిన మార్కెట్లో తెచ్చిన మొక్క అయితే ఈ రకం మాట, పచ్చగా ఉండి ఇక్కడ తెలుపు వస్తుంది. ఇది ఏంటంటే మొన్న నేను తెచ్చిన మొక్కల్లో ఇది వైట్ మాట. అదే వైట్ అంటే లైట్ గ్రీన్ ఫుల్ పెద్ద కాయ అవుతుంది అన్నమాట. దీన్ని పచ్చడి వంకాయ అంటాం మేమైతే, ఇటు సైడ్ పచ్చడి చేసుకుంటాం అన్నమాట. బాగుంటుంది, కూర కూడా వండుకుంటాము, కానీ లావు వస్తుంది కాబట్టి ఇవైతే కోసేసుకుంటున్నాను ఈ వంకాయలు అయితేనే. ఇదిగోండి ఇక్కడ చూడండి, బాగానే కాస్తున్నాయండి ఇవైతే కాయలు అయితే. మళ్ళీ తిరగబడింది చెట్టు అయితేనే. దీనికి ఇది చిన్నదే, ఇది కోస్తాను. పెద్ద అవుతాయండి కాయలు అయితే. ఈ మట్టికి చాలా బాగా కాస్తాయి మనకి, పుచ్చులు కానీ ఏమి ఉండవు. పాత మొక్క అయినా చూసారా మిల్లీ బగ్స్ కూడా పెద్ద లేవు అసలు కాయలకు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకో కాయ ఉంది, చూసుకోలేదు, ఇది కూడా కోసేస్తున్నాను. ఎన్ని కాయలు ఇచ్చిందో చూడండి ఒక చెట్టు. ఒక్కొక్క చెట్టుకి ఏంటో పోషకాలు ఇస్తే అలాగే టైం తీసుకుని చక్కగా వచ్చేస్తాయి. ఇది మట్టుకి కొయ్యట్లేదు, ఇంకా ఇంకా చాలా పెద్దది అవుతుంది కాయ అయితే, లేతగా ఉంటుంది. ఇది పచ్చడికి అయితే బాగుంటుంది అన్నమాట. ఇది చూసారా బెండ, ఇది కూడా ఇంకా నేను విత్తనాలు కొంచేసుకుంటాను. పొట్టిగా లావుగా భలే ఉన్నాయి. ఇది అయితే కోసుకుంటాను. ఇది స్టార్ బెండ అండి, అప్పుడుదే పాత మొక్క, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వస్తూనే ఉంది. ఇక్కడ కూడా ఉంది, కానీ ఉంచేసుకుంటాను, విత్తనాలు ఉంచేసుకుంటాను, కొయ్యబుద్ధి కావట్లేదు, ఉంచేసుకుంటాను. ఇక్కడ ఇంకో కాయ ఉంది, అది కోసుకుందాం రండి.
మనకి ఇక్కడ ఒక బెండ ఉంది, ఈ బెండ కూడా కోసేసుకుందాం. ఇక్కడ చూసారా, మనకు మళ్ళీ చెర్రీ పచ్చిమిర్చి వచ్చేసినాయి. అప్పుడు కోసాక మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాను అనమాట. కొన్ని కాయలు అయితే కోసుకుంటున్నానండి. కొంచెం బాగా ముదిరి ఈ రంగులోకి వస్తే కారం ఉంటాయి, ఈ రంగులో అయితే కొంచెం లేతకుంటే పెద్ద కారం అయితే ఉండదు. ఇవైతేనే ఇవన్నీ లేతగానే ఉన్నాయి. ఈ మూడు కోసాను, అక్కడ కూడా ఉన్నాయి, ఇంకొన్ని ఉన్నాయి మొక్కలు పెట్టాను కదా, అవి కూడా కోసుకుందాం వచ్చేయండి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది ఒకటి కోసేస్తున్నాను కాయ. మనకి కొంచెం ముదిరిని అయితే కారం ఉంటాయి కదా, అవి చూసుకొని కోసుకోవడమే. నేనైతే అలాగే చేస్తున్నాను, కారం ఉంటాయి కాబట్టి సరిపోతాయి ఇవి. కూరకు ఒక 2 కాయలు వేసుకుంటే సరిపోతాయండి ఇవి. ఇది చూసారా, ఇది స్టార్ ఫ్రూట్ మొక్క అండి. ఇది ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని ఎప్పుడు వస్తుందో మరి పూత. చిగుళ్ళు అయితే భలే వచ్చినాయండి. వర్షం పడ్డాక తీసిన వీడియో మాట ఇది. చూడండి ఎలా ఉందో. అయితే మళ్ళీ మనం లాస్ట్ని ఇక్కడికి వచ్చేసాం కాటా దగ్గరికి. ఆన్ చేస్తున్నాను, మైనస్ చేసి పెట్టేస్తున్నాను. మొత్తం ఈరోజైతే మన టెర్రస్ మీద ఎంతైతే గ్రోత్ చేసుకున్నాం, వంకాయలు బెండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఏమో అడుగు నుండిపోయినాయి. ఇంకా ఇంకా ఉన్నాయండి పాలకూర అదిని, ఎందుకంటే ఇంకా కోసుకోవచ్చు. గోంగూర ఉంది, ఆకుకూరలు కోసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకోవచ్చు కదా అని ఇంకా నేనైతే కోయట్లేదు. చాలా బాగున్నాయి. ఇంక ఈ వర్షాకాలం అయితే ఫ్రెష్గా ఉంటాయి కదా ఆకుకూరలు అదిని. చూసారా, 1 కేజీ దాకా అయితే మనం కాకరకాయలు అయితే ఏంటి, బెండకాయలు అయితే ఏంటి, వంకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాము. అలాగే వారానికి 2-3 సార్లు ఆకుకూరలు కూడా మనం పెంచుకుని చక్కగా మన ఇంట్లో మనం వంట చేసుకోవచ్చు అన్నమాట ఆకుకూరలతో కూడానే. కాబట్టి 2-3 రకాలు పెంచుకోవాలనుకుంటే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ ఒక్కొక్కసారి పెట్టుకుంటే 2-3 సార్లు మనం కోసుకోవచ్చు అన్నమాట. ఒకసారి పెట్టి అత్తమాట పెట్టిన అవసరం అయితే లేదు. చాలా ఈజీగా పెంచొచ్చండి ఆకుకూరలు అది అయితేని. ఇంకా టెర్రస్ మీద గార్డెన్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి. బాయ్ అండి.